బోంజు, నమస్తే. నేను మీ ప్యారిస్లో తెలుగు అబ్బాయి. ఈరోజు రంజిత్ అన్న వస్తున్నాడు, అందరికి తెలిసిందే. Ranjith on wheels cycle మీద మొత్తం వరల్డ్ ట్రావెలింగ్ చేస్తున్నాడు. ఇప్పుడు అన్నని పికప్ చేసుకుని వెళ్తున్నాను. ప్యారిస్ మొత్తం ఎక్స్ప్లోర్ చేస్తాడు. చేసిన తర్వాత ఫ్రాన్స్ నుంచి బయలుదేరతాడు అనమాట. మొత్తం ఇంకా యూరోప్ మొత్తం సైకిల్ మీద తిరిగేస్తాడు. సో ఇప్పుడు నేను అన్నని రిసీవ్ చేసుకుని వెళ్తున్నాను. Let's go. ఇదే ట్రావెలింగ్లో ఒక స్టూడెంట్ ఎయిర్పోర్ట్ నుంచి రావాలి, తక్కువ బడ్జెట్లో రావాలి అంటే, లైక్ టికెట్ తీసుకున్నాక తక్కువ బడ్జెట్లో రావాలి అనుకుంటే ట్రైన్ నుంచి ట్రైన్కి అతని అకామిడేషన్కి ఎలా చేరాలి అని ఉంటుంది. సో కొంతమంది అయితే క్యాబ్ బుక్ చేసుకున్నారు, ఎందుకు ఫస్ట్ టైం అది అని. నా సజెషన్ వచ్చేసి, ఎందుకంటే లగేజ్ ఉంటుంది అది అనవచ్చు, ఓకే పర్లేదు. కానీ ఒకటి రెండు బ్యాగులు ఉంటే మాత్రం మీరు లైక్ ట్రైన్లో రావచ్చు. సో చూపిస్తాను. ఇది గార్డినా స్టేషన్ అన్నట్టు. మొత్తం ఇవి అన్నీ ఉంటాయి. ఇక్కడేమో ప్లాట్ఫామ్ నెంబర్ 44 అండ్ 42 ఉంటుంది. ఒక్కవేళ ఇక్కడ సైడ్ తీసుకుంటే ఇక్కడ ప్లాట్ఫామ్ నెంబర్ 43 అండ్ 44 ఉంటుంది. మ్యాక్సిమం ఎగ్జిట్ అయ్యేది ఎవరైతే ఎయిర్పోర్ట్ నుంచి వస్తారో వాళ్ళు ఎగ్జిట్ అయ్యేది మాత్రం అక్కడ సైడ్ అవుతారు. ఇక్కడ ప్లాట్ఫామ్ నెంబర్ 42, ఓకేనా. ఇక్కడ చూడొచ్చు మనకి ఎయిర్పోర్ట్ బి, RER B airport ఉంటుంది చూడండి, ఎయిర్పోర్ట్ CDG 2. And ఎయిర్పోర్ట్లో కూడా మీకు టెర్మినల్స్ ఉంటాయి. టెర్మినల్ 1, 2, 3, 3 టెర్మినల్స్ ఉంటాయి. సో బేస్డ్ ఆన్ దాన్ని బట్టి మీకు అక్కడ ఏంటి అంటే ఎయిర్పోర్ట్ నుంచి మీరు స్టేషన్కి రానిక కూడా మధ్యలో ఇంకో ట్రైన్ ఉంటుంది, ఓకేనా. అది ఎయిర్పోర్ట్ వాళ్ళదే. సో అది ఎక్కి మీరు స్టేషన్ వరకు రావచ్చు. అదొక ఆప్షన్ ఉంది మనకి, కన్ఫ్యూజ్ అవ్వకుండా. ఎందుకంటే ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు ఎవరైతే టూరిస్ట్స్ వస్తారో నార్మల్గా టూరిస్ట్కి అయితే ఇబ్బంది కాబట్టి. సో ఇలా అన్నమాట చెకింగ్ ఉన్నట్టుంది. సో నెక్స్ట్ RER B exit ఇక్కడ చూడొచ్చు. ఎయిర్పోర్ట్ CDG 2 1 మినిట్లో ఉంది. ఇంతమంది జనం ట్రైన్ల మీద.
ఇది RER B అన్నట్టు. ఇప్పుడు గార్దినాట్లో ఎక్కితే మేము ఒకటే ట్రైన్ ప్లాట్ఫామ్ నెంబర్ 43లో ఎక్కితే డైరెక్ట్ మేము ఇక్కడ ఎయిర్పోర్ట్లో టెర్మినల్ 193 ఇది టెర్మినల్ 193. టెర్మినల్ 2 వచ్చేసి ముందర ఉంటుంది, ఇంకో స్టాప్లో అక్కడ ఉంటుంది అన్నమాట. ఇప్పుడు చూడొచ్చు, అక్కడ మీకు కనబడుతుంది. సో ఇప్పుడు లోపలికి మేము బయట నుంచి వస్తున్నాం కాబట్టి ఎయిర్పోర్ట్లోకి ఎంట్రీ అవుతున్నాం. సో ఎయిర్పోర్ట్లోకి ఎంట్రీ అయితే ఇలా ఉంటుంది. అండ్ ఎవరైతే కార్డ్ తీసుకోవాలి అనుకుంటే మాత్రం ఇంకో ఇక్కడ ఉంటుంది సర్వీస్. ఇక్కడ చూడొచ్చు టికెట్ కౌంటర్. ఒక నిమిషం ఆగండి. ఇగో ఈ టికెట్ కౌంటర్ ఇక్కడ ఉంటుంది చూడండి. మీరు ఎయిర్పోర్ట్ నుంచి ఇక్కడ ఏదైతే మన ట్రైన్ ఎక్కాలి అనుకుంటారో అక్కడికి రావాలి వచ్చినప్పుడు ఇక్కడ మీకు టికెట్ కౌంటర్ ఉంటుంది, నావిగో పాస్, ఇక్కడ తీసుకోవచ్చు అన్నట్టు. వేరే ట్రైన్ మనం ఎయిర్పోర్ట్ దగ్గరికి వెళ్ళిపోవాలి కాబట్టి అక్కడ మన ఎయిర్పోర్ట్ షటిల్ అని ఉంటుంది కదా, దానికి వెళ్ళిపోతున్నాం. ఇదంతా ఎయిర్పోర్టే. టెర్మినల్ 193 ఇది. మ్యాక్సిమం మన ఇండియన్స్ అందరూ వచ్చేసి టెర్మినల్ 193 దగ్గరనే దిగుతారు. ఇది టెర్మినల్ 2 సైడ్ ఇది, అండ్ టెర్మినల్ 1 సైడ్ ఇది, టెర్మినల్ 3 అక్కడ ఉంటుంది అన్నమాట. ఇప్పుడు మనం టెర్మినల్ 1 సైడ్ వెళ్తున్నాం కాబట్టి ఇక్కడ అన్నమాట. ఇప్పుడు పార్కింగ్ ట్రైన్ వస్తుంది అన్నమాట ఇది. సో ఇందులో కూడా మీరు వెళ్ళొచ్చు. ఇప్పుడు స్టార్టింగ్లో దిగే అనుకో, RER B ఎక్కిన తర్వాత ఇక్కడ చూడొచ్చు terminal 1 and parking car park and terminal 3. Only ఇది ఫర్ 193. అండ్ ఎయిర్పోర్ట్ నుంచి బయటకు వచ్చినాక ఈ రెండు ఉంటాయి ట్రైన్స్, ఇక్కడ ఉంటుంది అక్కడ ఉంటుంది. మీరు అందులో కూడా వెళ్ళొచ్చు అనమాట. అక్కడ నుంచి ఎగ్జిట్ అవ్వగానే. ఇప్పుడు ఎగ్జిట్ ఎలా అవుతారో అంటే నేను చూపిస్తాను. అండ్ మోరోవర్ ఈ మీకు ఈ 2 సైడ్స్ ఉంటాయి. RER B ఎక్కాలి అనుకుంటే ఈ రెండు సైడ్స్ ట్రైన్స్ ఉంటాయి. మోస్ట్లీ అందరు యూజ్ చేస్తారు కదా.
హాయ్ అన్న. నీ అమ్మ ఇంత పెద్ద ఆడుతా అన్నా. ఇప్పుడు టైం వచ్చేసి 11:30 అవుతుంది. ఆల్మోస్ట్ ఎయిర్పోర్ట్ అన్న దిగింది 8 o'clock బయటకు వచ్చాడు. 8 నుంచి ఇప్పుడు 11:30 వరకు అయితే ఇక అక్కడ నుంచి ఇక్కడికి ట్రావెలింగ్, అన్న సెటప్ చేసుకోవడం, తర్వాత ఇక అన్ని A to Z కొంచెం రిలాక్స్ అవ్వడం చాలా టైం పట్టింది. సో ఇప్పుడు అన్న కొంచెం రిలాక్స్ అవుతాడు. రేపటి నుంచి స్టార్ట్ అవుతుంది అన్న జర్నీ. కొంచెం జర్నీ రేపటి నుంచి స్టార్ట్ అవ్వడం, కొంచెం ఈ రోజు రిలాక్స్ చేసుకోవాలని అన్నాం. నేనైతే మోస్ట్లీ అయితే వీడియోస్ ఏవి కవర్ చేయలేదు. ఓన్లీ నేను వెళ్ళింది ఎయిర్పోర్ట్కి, అన్న ఎంట్రీ ఇచ్చింది, అండ్ అన్నతో పాటు ట్రావెలింగ్ లైక్ కార్లో ట్రావెలింగ్ చేసాం, క్యాబ్ బుక్ చేసి, అదొక్కటి మాత్రమే చేశాను తప్ప ఎక్స్ట్రా ఇంకేం కవర్ చేయలేదు. ఎందుకంటే మాకు టైం లేకుండే. ఎందుకు టైం లేకుండే అంటే అన్నది కొంచెం లగేజ్ ఎక్కువ ఉంది, మళ్ళీ అది ప్యాకింగ్ అది ఇది డిఫరెంట్ డిఫరెంట్గా కొన్ని చాలా కథలు జరిగినాయి. సో దానికి కొంచెం ఎక్స్క్యూజ్ చేయండి. రేపటి నుంచి అన్నది వీడియోలు అన్ని కంప్లీట్గా వస్తాయి. ఇంకేమైనా చెప్పాలనుకుంటారా?
అప్పటి వరకు ప్యారిస్లో తెలుగు అబ్బాయి, అప్పటి వరకు ప్యారిస్లో తెలుగు అబ్బాయి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్
మా ఇద్దరికి ఏం సంబంధం లేదు.
సబ్స్క్రైబ్ చేయండి for more updates.
చేసుకోండి.
So signing off, నేను మీ ప్యారిస్లో తెలుగు అబ్బాయి.